అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అఫర్చ్యునేట్ కూలీ ట్రులీ అన్ఫర్చ్యునేట్ అన్న ఐ హాల్సో కండమ్నేట్ అదరం కూడా మా పార్టీ నుంచి కూడా నాకి చెప్పండి అదే వద్దాం అనుకున్నాను నేనేమ దూరంలో ఉన్నాను తమ్ముడు అన్న అన్న వి ఆర్ ఆల్ విత్ యు వి ఆల్ విత్ యు యు లాస్ట్ 10 ఇయర్స్ గత 10 సంవత్సరాలలండి కాని జరగలేదు జరగడం అనేది నిజంగా కూడా మంచిది కాదు ఓన్లీ థింగ్ ఇస్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఎక్స్‌ప్రెస్ సాలిడారిటీ థ్యాంక్స్ ఫర్ యూర్ కన్సర్న్ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నేను కలుస్తాను లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో కృషాంక్ ఉంటాడు ఆఫ్టర్ ద రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో ఇఫ్ దేస్ ఎనీథింగ్ ఐ నీడ్ టు డూ చెప్పండి హాస్పిటల్ హాస్పిటలైజేషన్ గానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ గానీ ఎనీథింగ్ ఇస్ నీడెడ్ లెట్ షూర్ అన్న షూర్ అన్న థ్యాంక్ యూ చరణ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న థ్యాంక్స్ ఫర్ యూర్ కన్సర్న్ థ్యాంక్ యూ